మంచిర్యాల జిల్లా జన్నారం మండలం కవ్వాల్ ఆశ్రమ పాఠశాలలో నూతనంగా పెంచిన మెస్ చార్జీల మెనును జిసిసి చైర్మన్ కోట్నాక తిరుపతి ప్రారంభించి ఆయన మాట్లాడుతూ మెస్ చార్జీలను దాదాపు నలభై మూడు శాతం పెంచి విద్యార్థుల పక్షాన నిలిచిందని, విద్యా వైద్యానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని అన్నారు.
మీరు ప్రైవేట్ పర్చేజ్ చేస్తున్నారు పిల్లలకి, ఇదే వాళ్ళకి తెలియదు, ఇదే కట్ చేసి వేస్తారు. ఏమైతుంది, కుళ్ళిపోయి ఉంటుంది, కూరలు వేసేస్తారు. తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కార్యక్రమం ఏదైతే ఉందో, విద్యార్థులు ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, మరి మంచి నాణ్యతతో కూడిన విద్య మరి చదువు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఈ ప్రజాపాలనలో గడిచిన పదకొండు నెలలు అయిపోయిన తరుణంలో మొట్టమొదటిసారిగా ఒక ప్రతిష్టాత్మక యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఏవైతే విద్యాలయాలు స్థాపించినారో, ఇది కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఒక స్కూల్ని ఏర్పాటు చేయడానికి ప్రణాళి ప్రణాళిక సిద్ధం చేయడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ ప్రాంతం, ఈ ప్రాంత ప్రజలు, ఈ ప్రాంత విద్యార్థులు ఎక్కడైతే ఉంటారో అక్కడ నాణ్యమైన విద్య అందించడానికి మా ప్రభుత్వం సహాయ శక్తులుగా పనిచేస్తుందని ఈ సందర్భంగా మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి మరియు మంత్రివర్గానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.